Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి boda kakarakaya fry. బోడకాకరకాయ ఫ్రైని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుందండి. ఈ కర్రీ అంటే ఇష్టపడిన వారు కూడా ఇలా కనుక చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బోడకాకరకాయ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. బోడకాకరకాయ ఫ్రై రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ బోడకాకరకాయలు తీసుకున్నానండి. ఈ బోడకాకరకాయలని ఒక 2-3 సార్లు బాగా కడగాలి. 2 సార్లు మామూలుగా కడిగినా ఇంకొకసారి మనం ఇందులో రాళ్ళ ఉప్పు వేసి బాగా కడగాలండి. అలాగైతే దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేనైతే కడిగి ప్లేట్లోకి తీసుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ బోడకాకరకాయలని ఈ విధంగా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 6 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ముందుగా తరిగి పెట్టిన బొడకాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ బొడకాకరకాయ ముక్కల్ని ఇలా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ పై మూత పెట్టి మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయడం ద్వారా అడుగు పట్టకుండా బొడకాకరకాయలు సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత మరలా మూత పెట్టి ఇంకొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లోనే సాఫ్ట్గా ఉడికిపోతాయి. మరలా ఒకసారి మూత తీసి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ స్టీల్ ప్యాన్ పెట్టానండి, తొందరగా అడుగు మాడుతుంది కాబట్టి మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 50% ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా రౌండ్గా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బోడకాకరకాయ ముక్కలతోటే ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ పై మూత పెట్టి ఉల్లిపాయలు పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. మనకి ఫ్రై రుచిగా రావడానికి ఇదేనండి మెయిన్. వెల్లుల్లిని కొంచెం ఎక్కువ వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని, వెల్లుల్లి వేయగానే కమ్మని వాసన వస్తుందండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. చూపించిన స్పూన్తో 3/4 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ కారం అంత పచ్చివాసన పోయేంత వరకు, కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు అడుగు మందంగా ఉన్న వెడల్పుగా ఉన్న బాండి పెట్టుకున్నట్లయితే అడుగు మాడకుండా ఉంటుందండి. నేను ఇక్కడ స్టీల్ ప్యాన్ పెట్టాను కాబట్టి కొంచెం అడుగు మాడింది. కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 2-3 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ఫ్రైని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటూనే నోరూరించే కమ్మని వెల్లుల్లి కారం బోడకాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది సైడ్ డిష్లోకి అయితే అత్రిపోతుందండి. పప్పులోకి, సాంబార్లోకి, సైడ్ డిష్కి అయితే అత్రిపోతుంది ఈ ఫ్రై అయితే. దీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరు. డైరెక్ట్ అన్నం మొత్తం కూడా ఇదే ఫ్రైతో తినేయచ్చండి. అన్నంతో చక్కగా కలుస్తుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ వెల్లుల్లి కారం బోడకాకరకాయ ఫ్రై మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఫ్రైని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్లా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.